Chettinad roasted chicken తయారు చేయ విధానం. కావలసిన పదార్థాలు: chicken, సాల్ట్, పసుపు, బియ్యం పిండి, ఎండుమిర్చి, వెల్లుల్లి, అల్లం, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయ, నిమ్మకాయ, ఆయిల్. ఉల్లిపాయ హాఫ్, ఎండుమిర్చి ఒక మూడు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి, అల్లం ఇవన్నీ కలిపి మనం మిక్సీ చేసుకోవాలి. మనం వాటర్ వేసుకోకుండా మిక్సీ చేసుకుందాం. ఈ పేస్ట్ని చికెన్లో వేసుకుని కలుపుకోవాలన్నమాట. అంటే మూడు పచ్చిమిరపకాయలు, మూడు ఎండుమిరపకాయలు, కారం సరిపోద్ది దీనికి. పావు కేజీ chicken తీసుకున్నాం కదా మనం. సాల్ట్ కొద్దిగా, బియ్యం పిండి ఒక స్పూను, పసుపు పావు స్పూను, పావు స్పూన్ కంటే ఇంకా కొంచెం తక్కువే, నిమ్మకాయ ఒక హాఫ్ ముక్క, చిన్న కాయ ఒక హాఫ్ ముక్క అయితే సరిపోద్ది. నిమ్మకాయ పిండుకొని అంతా కలుపుకోవాలన్నమాట. chicken ఇవన్నీ కలిసేలా కలుపుకోవాలి. స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని ఆయిల్ వేసి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇదంతా ఫ్రై చేసుకోవాలన్నమాట మనం. మూడు నిమిషాలు కలుపుకోవాలి, మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు అయితే మనకు రెడీ అయిపోద్ది. మధ్య మధ్యలో మనం కలుపుతూ ఉండాలి. చూద్దామండి, రెడీ అయిపోతుందేమో. చూసారా, రెడీ అవుతుంది. మరలా అంతా ఒకసారి కలుపుకుందాం.
Chettinad chicken roast ready అయిపోయింది. CHETTINAD chicken roast ready. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
Can you blow my whistle, baby? Whistle.